ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ఒక్క రూపాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా.
ఒక్క రూపాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా.
ప్రజల మనసులను గెలుచుకున్న కథానాయకుడు నీవేనయ్యా.
ప్రజల మనసులను గెలుచుకున్న కథానాయకుడు నీవేనయ్యా.
అటు సూర్యుడు ఇటు పొడిసిన గాని ఆడిన మాటను తప్పని వాడివి.
అటు సూర్యుడు ఇటు పొడిసిన గాని ఆడిన మాటను తప్పని వాడివి.
ఓట మెరుగని నేతవైతివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, నీ సంత ముగిసెనని సాగిపోతివా రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
మన మార్కెట్ యార్డ్ సెంటర్లో 50వ డివిజన్లో రాష్ట్ర వాణిజ్య విభాగ జనరల్ సెక్రటరీ జిఎంఆర్ గారు, వారి తనయుడు ప్రదీప్ ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం చేస్తా పార్టీ రాజశేఖర రెడ్డి గారు మన ఆంధ్ర ప్రజలకు చేసిన గత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఇక్కడ అందరం కలిసి ఈ కార్యక్రమం చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. జిఎంఆర్ గారు ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమంతో మొదలుపెట్టి మీరు ఏలూరులో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆయన చేసిన సేవలకు ప్రతిఫలం అందరి గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారని మీరు ఇక్కడ నిరూపించారు. మీరు, మీ సోదరులు సత్యనారాయణ గారు, మీ కుమారుడు ప్రదీప్ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా ఈ కార్యక్రమం చేసి ఇక్కడ ఈ వస్త్రదానం మీరు చేయిస్తున్నందుకు.
నీ సంత ముగిసెనని సాగిపోతివా రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ఉచిత కరెంటు రుణాల మాఫితో రైతుకు ప్రాణం పోసినవయ్యా.
ఉచిత కరెంటు రుణాల మాఫీతో రైతుకు ప్రాణం పోసినవయ్యా.
బాల బాలికల సంరక్షించి అక్కున చేర్చిన దేవుడివయ్యా.
బాల బాలికల సంరక్షించి హక్కున చేర్చిన దేవుడివయ్యా.
2 రూపాయల కిలో బియ్యముతో ఆకలి బాధలు తీర్చినవయ్యా.
2 రూపాయల కిలో బియ్యముతో.
నూతన విద్యా సంవత్సరంలోకి అడుగు పెడుతున్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన స్కూల్ మరియు కాలేజ్ యూనిఫామ్స్ కు ఇదే సరియైన అవకాశం. మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో back to school sale. Eluru మరియు పరిసర ప్రాంతాలలోని అన్ని స్కూల్ మరియు కాలేజీల uniforms, school shoes, school bags పై 9.5% ప్రత్యేక తగ్గింపు. ఉత్తమ నాణ్యత, అత్యుత్తమ క్వాలిటీ లభించును. అన్ని స్కూల్, కాలేజ్ బ్యాగ్స్ మరియు షూస్ మా ప్రత్యేకత. ప్రతి విద్యార్థికి మన్నికైన స్కూల్, కాలేజ్ యూనిఫామ్స్ లభించును. విచ్చేయండి Chandana brothers shopping mall, main Bazar, Eluru.